రామగుండం ప్రాంతంలో ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ రానున్న రోజుల్లో ఎన్సీపీ పార్టీని బలోపేతం చేస్తానని ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి గోలివాడ ప్రసన్నకుమార్ అన్నారు. గోదావరిఖనిలో శుక్రవారం నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించారు. ఎన్సీపీ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి గోలివాడ ప్రసన్నకుమార్ గంగాపుత్ర ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై మొదటగా పార్టీ జెండా ఆవిష్కరించి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మేకల శ్రీధర్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అతి ముఖ్యమైన పారిశ్రామిక ప్రాంతం రామగుండం నియోజకవర్గమని, ఉత్తర తెలంగాణకు రామగుండం గుండెకాయ వంటిదని, అందుకే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయాన్ని రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖని పట్టణంలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. రాబో కాలంలో ఎన్సీపీ పార్టీని గ్రామ గ్రామాన, వాడవాడకు విస్తరిస్తామని, భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఎన్సీపీ పార్టీ కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు.
తెలంగాణ రాష్ట్రం లోపల రామగుండం పారిశ్రామిక ప్రాంతం అనేది అతి ముఖ్యమైనది. ఉత్తర తెలంగాణ ప్రాంతానికి గుండెకాయ లాంటి రామగుండం పారిశ్రామిక ప్రాంతం లోపల ఎన్సీపీ పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయాన్ని ఈరోజు మేకల శ్రీధర్ యాదవ్ అన్నగారు, తెలంగాణ రాష్ట్ర ఎన్సీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి, వారి ఆధ్వర్యం లోపల ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, రామగుండం కార్పొరేషన్లోనైనా పెద్దపల్లి జిల్లా లోపలైనా కానీ ఎటువంటి ప్రజా సమస్యలైనా కానీ మేము ముందుండి పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజల గొంతుగా ప్రభుత్వాన్ని, అధికార వర్గాన్ని మేము ప్రశ్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ సందర్భంగా పార్టీ నాయకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్, జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్నకుమార్, సంఖ్య రాజేష్, కవ్వంపల్లి స్వామిలను పూలమాలలు వేసి శాల్వలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ పార్టీ నాయకులు చెన్నూరి నాగరాజు, సయ్యద్ ముజాహిద్, గొల్లపల్లి రాజు, కోట శ్రీనివాస్, పొన్నం రజిత, మేకల రాజేశ్వరి, అరుకుటి పద్మ, నూన్ కనకలక్ష్మి, గుంటి జయలతో పాటు మహిళలు, ఎన్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.